అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. ముప్పై ఏళ్ల తర్వాత కుంభరాశి వారికి భారీ అదృష్టం పట్టబోతుంది. అంతేకాదు, ఆ యొక్క అదృష్టాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి ఎటువంటి అదృష్టాన్ని పొందుకోబోతున్నారు? దాదాపు ముప్పై ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి ఆ అదృష్టం శుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? వీరిపై ఉన్నటువంటి నరదృష్టి, నరకోశ వంటివి పూర్తిగా తొలగిపోయి వీరి యొక్క ఆర్థిక బాధల నుంచి పూర్తిగా బయటపడేటువంటి అవకాశం ఉండబోతుంది. అయితే ఎటువంటి అదృష్టాన్ని ఈ యొక్క రాశి వారు పొందుకోబోతున్నారో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే నిర్దిష్ట సమయంలో గ్రహాలు ఒక రాశి నుంచి మరో రాశికి సంచారం చేస్తూ ఉంటాయి. ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని సానుకూల ఫలితాలు, మరికొన్ని ప్రతికూల ఫలితాలను ఇస్తుంటాయి. దాదాపు మూడు దశాబ్దాల తర్వాత అంటే ముప్పై ఏళ్ల తర్వాత ఈ యొక్క శనిదేవుడు అలాగే రాహువు ఇద్దరు కూడా కలిసి రాబోతున్నారు. ఈ సంయోగం వల్ల ఆర్థికంగా కొన్ని రాశుల వారు మంచి స్థాయికి చేరుకోబోతున్నారు. అందులో ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. శనిదేవుడు కుంభరాశిలోకి రానుండడం, రాహు కూడా అక్కడే ఉండడం వల్ల ఈ యొక్క సంయోగం జరగబోతుంది. ఈ సమయంలో ఈ యొక్క రాశి వారు ఏ పనులు తలపెట్టినా, ఏ పనులు చేయాలని అనుకున్నా సరే ఆకస్మిక ధన లాభాలు ఉంటాయని జ్యోతిష పండితులు చెప్పుకొస్తున్నారు. అయితే కుంభరాశి వారికి ముప్పై ఏళ్ల తర్వాత పట్టబోతున్నటువంటి ఆ అదృష్టం ఏంటి, వారికి ఎటువంటి అదృష్టాన్ని పొందుకునేటువంటి అవకాశం ఉండబోతుంది, ఇక తెలుసుకుందాం. ముఖ్యంగా వీరి యొక్క సంతోషం రెట్టింపు అయ్యేటువంటి అవకాశం ఉండబోతుంది. శనిదేవుని అనుగ్రహం లభించడం వల్ల ఈ యొక్క శివరాత్రి తర్వాత నుంచి కుంభరాశి వారి యొక్క జీవితంలో పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మంచి ధనలాభాన్ని పొందుకునేటువంటి అవకాశం, అలాగే కొత్తగా ఇంటిని కొనుగోలు చేసేటువంటి అవకాశం, కొత్తగా వాహనాన్ని కొనుగోలు చేసేటువంటి అవకాశం కూడా ఈ యొక్క కుంభరాశి వారికి ఉండబోతుంది. మీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరేటువంటి సమయం ఈ యొక్క మహాశివరాత్రి తర్వాత కోలుకోబోతున్నారు. ఈ సంపాదించే డబ్బును పొదుపు చేయడం ద్వారా మంచి భవిష్యత్తును పొంతం చేసుకునేటువంటి అవకాశం ఈ యొక్క రాశి వారికి ఉండబోతుంది. ఉద్యోగస్తులకు వారి వారి కార్యాలయాల్లో పెద్ద పెద్ద పదవులు లభించేటువంటి అవకాశం, మంచి ప్రమోషన్లు కూడా అందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. కొత్తగా బాధ్యతలు చేపట్టేటువంటి అవకాశం ఉంటాయి. అలాగే వ్యాపారస్తులకు మంచి లాభాలున్నాయి. వచ్చిన డబ్బును కొత్త వ్యాపారాలపై పెట్టుబడులు పెట్టేటువంటి అవకాశం కూడా ఉండవచ్చు.
ఒక రకంగా చెప్పాలంటే వీరికి ఇక చాలా అద్భుతమైనటువంటి సమయం అని కూడా చెప్పవచ్చు. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని రెట్టింపు స్థాయిలో పొందుకుంటూ ఉంటారు. శనిదేవుని యొక్క సొంత రాశి ఇది. వీరి యొక్క ఇక ప్రత్యేకమైనటువంటి ప్రభావం కూడా ఉండబోతుంది. ఎదుటివారితో మంచి సత్సంబంధాలను పెంచుకుంటారు. ఈ యొక్క కుంభరాశి వారు ఆర్థికంగా ఒక స్థాయికి వస్తారు. ఈ రాశికి సంబంధించినటువంటి రాజకీయ నేతలకు పదవులు లభించేటువంటి అవకాశం కూడా, ఈ యొక్క కుటుంబం అంతా సంతోషంగా ఉండేటువంటి అవకాశం కూడా ఉండబోతుంది. పిల్లలతో కలిసి తీర్థయాత్రలకు వెళతారు. డబ్బును పొదుపు చేసేటువంటి అవకాశం, ప్రేమలో ఉన్న వారికి అన్ను అన్నీ కూడా అనుకూలంగా జరిగేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉండబోతుంది. అంతేకాదు, ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు అనుకున్న పని అనుకున్నట్లుగా మీరు తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయంలో కూడా మంచి శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ యొక్క మహాశివరాత్రి తర్వాత ఉండబోతుంది. దాదాపు ముప్పై ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి ఈ యొక్క అదృష్టాన్ని కుంభరాశి వారు రెండు చేతులతో ఇక మీరు తీసుకోవాల్సి ఉంటుంది. కొన్నిసార్లు కొన్ని అవకాశాలు వచ్చినా కొంతమంది జాడ విరుస్తూ ఉంటారు. అటువంటి తప్పులు చేసినట్లయితే కుంభరాశి వారికి కూడా భారీ నష్టాన్ని అందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. కాబట్టి అటువంటి విషయాల్లో మీరు దృష్టి సారించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందనేది మాత్రం మర్చిపోవద్దు. మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు కానీ ఆర్థికపరమైనటువంటి నష్టాలను కానీ భరించాలి అంటే ఖచ్చితంగా ఇటువంటి అవకాశాలు వచ్చినప్పుడు మీ యొక్క బద్ధకాన్ని వదిలేసి మీరు కష్టం వైపు అడుగులు వేయవలసి ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశి వారు ఎంతటి కష్టాన్నైనా సరే భరించేటువంటి తత్వం కలిగిన వారు. కొంతమంది చెప్పిన మాటలు విని ఇక వీరికి లేనిపోని ఇబ్బందులు, తీవ్రమైనటువంటి నష్టాన్ని కలుగుతూ ఉంటాయి. అటువంటి విషయాల్లో జోప్యం లేకుండా ఏ పని వచ్చినా సరే దాన్ని కష్టపడి ఇక అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నట్లయితే కుంభరాశి వారిని మించినటువంటి ఆర్థిక ప్రయోజకులు ఎవరూ ఉండరని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వస్తున్నటువంటి మహాశివరాత్రి తర్వాత మీ యొక్క జాతకం పూర్తిగా మారబోతుంది. ఎటువంటి అదృష్టాన్ని పొందుకోబోతున్నారంటే అటువంటి అదృష్టాన్ని మీ జీవితంలో ఇప్పటి వరకు చూసి ఉండరు. అంతటి అదృష్టాన్ని ఈ యొక్క రాశి వారు ఇక ముందుకు తీసుకెళ్ళబోతున్నారు అంటే అతిశయోక్తి కాదని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో కొన్ని విషయాల్లో పలు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అదేంటంటే మీరు ముఖ్యంగా మీరు మర్చిపోకుండా ఉండాల్సిన అవకాశం మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలే. ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీకు సంబంధించినటువంటి కొంతమంది మిమ్మల్ని కిందకి లాగేటువంటి ప్రయత్నాలు కూడా చేయవచ్చు. మీరు ఎదుగుతుంటే నచ్చని వారు లేదా మీరు ముందుకు వెళ్తుంటే మిమ్మల్ని అసహించుకునేవారు చాలామంది ఉంటారు. ఎలాగైనా సరే మిమ్మల్ని కిందకి దించాలనే ఆలోచనతో పలు ప్రయత్నాలు చేసినప్పటికీ మీ యొక్క పట్టుదల, కృషి, కష్టం మీదే ముందుకు వెళ్ళవలసి ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. వచ్చిన అవకాశాలను వచ్చినట్టు ఉపయోగించినట్లయితే మీకంటే గొప్ప నాయకులు కానీ లేదా వ్యాపారస్తులు కానీ ఎవరు లేరనేది మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా మీరు గత కొన్ని రోజులుగా ఆర్థికంగా చితికిపోయి తీవ్రమైనటువంటి ఇక మానసిక ఇబ్బందులతో బాధపడుతున్నారు. అటువంటి మానసిక ఇబ్బందుల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి పూర్తిగా బయటకు పడేటువంటి అవకాశం మీకు రాబోతుంది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నట్లయితే మీకంటే ప్రయోజకులు ఎవరూ ఉండకపోవచ్చు. అలాగే ఈ రాశి వారు ఏ విషయంలో కూడా బాధపడాల్సిన పని లేదు. అందరికీ ఇక అవకాశం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఆ అవకాశాలని సద్వినియోగం చేసుకున్నట్లయితే మనకంటే ముందు వెళ్ళే వాళ్ళు ఎవరూ ఉండకపోవచ్చు. ముఖ్యంగా కుంభరాశి వారు ఎంతో కష్టపడి తత్వం కలిగిన వారు, వారు నమ్మిన వ్యక్తుల కోసం ప్రాణమైన ఇచ్చేటువంటి తత్వం కలిగిన వారు. అటువంటి కుంభరాశి వారికి దెబ్బ మీద దెబ్బ గత కొన్ని రోజులుగా తీవ్రమైనటువంటి నష్టాన్ని, అలాగే వీరు తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ఇక ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. అటువంటి కుంభరాశి వారు ఇక ప్రస్తుతం అనుకూలమైనటువంటి ఫలితంతో ముందుకు వెళ్ళాలి అంటే మీరు చేయవలసిందల్లా ఒక్కటే, తీవ్రమైనటువంటి నష్టాన్ని చవి చూడకుండా అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుకోవాలి అంటే ఆ యొక్క శివనామస్మరణ మీకు ఎంతగానో కలిసి వచ్చేటువంటి అవకాశం, అలాగే ఆ లక్ష్మీదేవి యొక్క స్తోత్రాన్ని పఠించడం ద్వారా శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉంటుంది. అలాగే మహాశివరాత్రి రోజున మీరు చేయవలసిందల్లా ఈ యొక్క ఆవు నెయ్యితో దీపారాధన చేయడం ద్వారా శివుని అనుగ్రహం పొంది మంచి శుభ ఫలితాలను పొందుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు చేయవలసిందల్లా ఒక్కటే, మీరు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి ఇక రేపు శివార్చన అంటే శివుణ్ణి అర్చన చేయించుకోవడం, అక్కడ కుంకుమార్చన కానీ లేదా ఇక లింగ ప్రదర్శన చేయించడం ద్వారా శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉండబోతుంది. ముప్పై ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి ఈ అదృష్టాన్ని కుంభరాశి వారు ఒడిసిపట్టుకున్నట్లయితే మీకంటే అదృష్టవంతులు మరెవ్వరూ కూడా ఉండకపోవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం, ధన్యవాదాలు.